ఐదవ మాటగా మనకు కనిపిస్తుంది. అగ్ని బలము చల్లారడం ఏంటి? అగ్నికి బలము చల్లారుతుందా? అగ్ని బలము చల్లారడానికి అవకాశాలున్నాయా? ఒక అగ్ని రాజేస్తే లేక అగ్ని కాల్చడం మొదలు పెడితే ఆ నిప్పు రాజుకొని పెద్ద మంటగా మారిన తరువాత అది కాలకుండగా ఉంటుందా? అసాధ్యం కదా, అసాధ్యం కదా. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే విశ్వాసము ద్వారా అగ్ని బలమును చల్లార్చారంట. దానియేలు గ్రంథంలో మూడవ అధ్యాయంలో మనకు కని అక్కడ కొంతమంది మనుషులు కనబడి వారు రాజు దగ్గరకు వెళ్ళి, రాజా, మేము ఒక నిర్ణయానికి వచ్చాం. మేము ఏంటో తెలుసా? ఒక విగ్రహాన్ని నిలబెట్టాలి. ఆ ముప్పై రోజులు ఆ విగ్రహానికి తప్ప వేరే దేనికి మొక్కడానికి వీల్లేదు. నిలవబెట్టిన ప్రతిమకు మొక్కాల్సిందే. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ విగ్రహానికి మొక్కాలి, నమస్కరించాలి, వెళ్ళాలి. లేకపోతే అగ్నిగుండంలో పడేయాలి. ఆ శాసనం ప్రజల్లోనికి వెళ్ళింది. ఆ దేశంలో ముగ్గురు యవ్వనులు ఉన్నారు. వారి పేరు షడ్రకు, మేషాకు, అబేద్నెగో. ఈ ముగ్గురు యవ్వనులు ఆ దేశములో ఎంజాయ్ చేయడానికి రాలేదండి. సరదాగా దేశాన్ని విహారయాత్ర చూద్దామని రాలేదండి. ఆ యవ్వనులు ఎందుకు వచ్చారు అంటే పట్టబడ్డారు. ఎందుకు? బానిసలు వలె, బానిసల్లాగా వారు ఆ దేశానికి వెళ్ళారు. ఆ దేశములో బానిసలుగా ఉన్నారు. ఆ దేశములో బానిసలుగా ఉన్న వారికి ఈ వార్త తెలిసింది. రాజు నెబుకద్నెజరు ఓ ప్రతిమను నిలబెట్టారట. ఆ ప్రతిమకు మొక్కాలి, మొక్కకపోతే ఎవరైతే మొక్కరో వారిని తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో పడేస్తారు. ఈ శాసనం వచ్చింది. ఏం జరిగింది? ఈ ముగ్గురు యవనులు ఎవరు అంటే యూదా జాతికి సంబంధించిన వారు. వారి యొక్క మనసు యొక్క స్థితిని బట్టి వారు సేవించే దేవుణ్ణి తప్ప మరి ఏ విగ్రహాన్ని కానీ ఏ దేవుణ్ణి కానీ వారు మొక్కనే మొక్కరు, మొక్కనే మొక్కరు. యవనులు మొక్కలేదు. అప్పుడు రాజు యొక్క శాసనం ఏం జరిగిందో తెలుసా? రండి ఒకసారి ఆ వాక్య భాగాన్ని చూద్దాం. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం చూడండి, ఎంత బాగుందా మాట. రాజ్యాన్ని పరిపాలించే రాజు ఆ రాజ్యములో బానిసలుగా ఉన్నటువంటి ఆ యవనులు మాట్లాడుతున్నారు. రాజగు నెబుకద్నెజరు, ఇందును గురించి మీకు ప్రత్యుత్తరమియ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో నుండి మమ్మలను తప్పించడానికి సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా పర్వాలేదు. ఎంత గొప్ప మాట! ఓ రాజుతో మాట్లాడుతున్న మాట అండి. రాజు కోపం ఎక్కువైపోయింది. ఎవరక్కడ అన్నాడు. చెప్పండి రాజా అన్నారు. ఈ ముగ్గురిని తీసుకుని వెళ్ళి అగ్నిగుండములో పడవేయండి. పడవేయడానికి ముందుగా ఆ అగ్నిని ఏడింతలుగా రెట్టింపు చేయండి. ఆ ముగ్గురు యవ్వనులను తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో పడవేయడానికి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన వారు అగ్నికి, ఆ వేడిమికి కాలిపోయి చనిపోయారు. ఇంత వేడిమి గల అగ్నిగుండం. ఈ అగ్నిగుండములో పడవేసినటువంటి ఈ ముగ్గురు అగ్నిగుండములో ఉన్నారు. వారు ఏదో మాట్లాడుకుంటున్నారు, వారు ఏదో సంభాషించుకుంటున్నారు. అయ్యో, రాజుకు చాలా క్లియర్గా కనిపిస్తుంది, ఈ అగ్నిగుండంలో మనం ముగ్గురిని వేసాం, అగ్నిగుండం నలుగురు మనుషులు కనిపిస్తున్నారు, ఏంటి విచిత్రం అని ఆలోచించాడు. స్నేహితులారా, ఓ మాట చెబుతున్నాను, మనము సేవించుచున్న దేవుడు ఉన్నారు చూసారా, జీవము గల దేవుడు ఆయన. ఆ దేవుడు ఉన్నవి లేని వాటిగా, లేని ఉన్న వాటిగా చూపించే దేవుడు, నిరూపించే దేవుడు. ఆ దేవుడు, ఆ దేవుణ్ణి సేవిస్తున్న షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండములో ఉన్నాడు. నాలుగవ వానిగా ఆ దేవుడే దిగి వచ్చారు. ఒక్క నిమిషం ఆగండి. దేవుని సన్నిధిలో ఉండి విశ్వాసులుగా నిలవబడుతూ విశ్వాసులుగా మసులుతున్న నీకు అగ్ని వంటి శ్రమలు నిన్ను కాల్చడానికి సిద్ధమవుతున్నాయి కదా. అగ్ని వంటి మహాశ్రమల గుండా నీవు ప్రయాణిస్తున్నావు కదా. వేదన, బాధ, శోధన, ఎటు వెళ్ళినా దారి మూసే పరిస్థితే కదా. బాధపడకండి, దిగులు చెందకండి. నిరాశ నిస్పృహలకు లోనై ఎందుకొచ్చింది నా జీవితం అని మీరు నిరాశ పడకండి. షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్ని బలమును చల్లార్చి అగ్నిలో వారితో ఉన్న దేవుడు అగ్ని వంటి శ్రమలలో ఉన్న మీతో కూడా ఆయన ఉన్నాడు. ఈ సత్యం మర్చిపోకండి. అగ్ని వంటి శ్రమల్లో ఉన్న సోదరి స్నేహితుడా, ఈ అగ్ని వంటి శ్రమల్లో కూడా అలనాడు ఉన్న దేవుడే ఈ రోజు నీతో ఉన్నాడన్న సత్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు.
ఆయనకు సాధ్యము అగ్నికున్న బలమును చల్లార్చడం, అగ్నికున్న బలమును చల్లార్చడం. గడిచిన వారం మనం చూసాం, అగ్ని బలము చల్లారుతుందంటే చల్లారుతుంది. నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో, యెహోవా మహిమ కొండ శిఖరం మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలీల కన్నులకు కనబడెను. అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే కొండ మీద రెయింబవళ్ళు నలుబది రాత్రులు నలుబది పగుళ్ళు ఉన్నారు. ఆయన ఆయన కొండ మీద ఉన్నారు. ఇశ్రాయేలీల ప్రజలందరూ చూస్తున్నారు, మోషే చూస్తున్నాడు. అక్కడ అగ్ని మండుచున్నది. కానీ ఆ అగ్నిలో నుండి అక్కడ కొండ శిఖరము మీద ఉన్నటువంటి పొద కాలిపోలేదు. ఇక్కడ ఏమవుతుంది అంటే ఆయన అగ్ని అయి ఉన్న దేవుడిగా ప్రత్యక్షమవుతాడు. ఆ అగ్ని ఏం చేస్తుంది అంటే పాపమును పరిహరిస్తుంది, పాపమును హరించి వేస్తుంది, పాపమును కాల్చి వేస్తుంది. ఆ అగ్నిలో వేయబడిన ఏ మనిషి అయినా సరే శుద్ధ సువర్ణముగా బయటికి రావాల్సిందే. ఈ లోకములో మనుషులు అనుకుంటారు, ఈ అగ్నిలో ఉన్న ఈ శ్రమలు వీరు ఇంకా లేవలేరు పైకి, ఈ శ్రమలనే కొలిమిలో ఇంకా కాలిపోవలసిందే, ఈ శ్రమల్లో నుండి బయటకు రాలేరు అనుకుంటారు ఈ లోకంలో మనుషులు. నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, అగ్ని బలమును చల్లార్చి అగ్నిలో నుండి బయటకు తీసుకుని వచ్చి నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు ఆయన నిన్ను శుద్ధ సువర్ణముగా మార్చి అనేకులకు మాదిరిగా చేసే దేవుడు ఆయన. ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగో అనే ఈ ముగ్గురు యవ్వనులు అగ్నిలో నుండి బయటకు తీయబడిన తరువాత ఆ రాజు పలికిన మాట ఎంత గొప్పగా ఉందో చూడండి. వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప మాట. వీరి దేవుడు పూజార్హుడు. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, అడుగుతున్నానండి, ఈ రాత్రికాల సమయంలో చిన్న మాట, మీ హృదయాలకు సమాధానం ఇవ్వండి, మీ మనసులకు సమాధానం ఇవ్వండి. మనం చాలా కాలంగా ప్రభువుని సేవిస్తున్నాం కదా. శ్రమల వంటి అగ్ని శ్రమల వంటి శ్రమల్లో మనల్ని చూసిన మన బంధువులు కానీ, మన ఇంటి వారి కానీ, మన చుట్టూ ఉన్నవారి కానీ ఎవరైనా చెప్పగలుగుతారా, వీరి దేవుడు చాలా గొప్పవాడు, వీరి దేవుడు పూజార్హుడు, వీరి దేవుడు చాలా ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. ఏమండి, ఇన్ని శ్రమలను తప్పించుకోవడానికి, సహించుకోవడానికి ఎంత గొప్పదైన దేవుడు ఎంత గొప్పగా విడిపించారు వీరిని అని చెప్పగలుగుతారా?
అంటున్నాడు, వీరి దేవుడు పూజార్హుడు. ఓ అన్యరాజు అంటున్నాడండి, వీరి దేవుడు పూజార్హుడు. మనము సేవించే దేవుడు పూజార్హుడని ఎవరైనా చెప్పగలుగుతారా? మనము సేవించుచున్న దేవుణ్ణి గురించి మన వారు సాక్ష్యం ఇవ్వగలిగితే ఎలాంటి సాక్ష్యం ఇస్తారు? ఎలాంటి సాక్ష్యం ఇస్తారో ఆలోచించండి.